అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామివారి జయంతిని పురస్కరించుకుని జరుగుతున్న రథసప్తమి వేడుకలు గత ఎన్నడూ లేని విధంగా భక్తుల మనోభావాలు సంతృప్తికరంగా జరిగే విధంగా స్వామివారి దర్శనాలు కలుగుతున్నాయని భక్తులు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. స్థానిక శాసనసభ్యులు గుండు శంకర్ స్వయంగా భక్తులతో మమేకమై వారి కష్ట సుఖాలను తెలుసుకుని వారితో పాలు పంచుకోవడం భక్తుల ఆనందానికి అవధులు లేకుండా ఉన్నాయి. ఏ శాసనసభ్యులు చేయలేని విధంగా స్వయంగా ద్విచక్ర వాహనం బుల్లెట్ పై పర్యవేక్షించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేసి భక్తులకు సంతృప్తిపరచడంలో సఫలీకృతమయ్యారు. సూర్యమహల్ జంక్షన్ నుంచి అటు ఇందిరా పుష్కరిణి దేవాలయం చుట్టూ ప్రాంతాలు కూడా స్వయంగా పర్యవేక్షించి భక్తులకు ఏ విధంగా ఉందని అడిగి తెలుసుకున్నారు. భక్తులు చెంతకు స్వయంగా వెళ్లి వివరాలు తెలుసుకోవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. అన్నదానం, మౌలిక సదుపాయాలు, మంచినీటి సదుపాయం ఇలా ప్రతి విషయం స్వయంగా తెలుసుకుని వారు సంతృప్తిని పొందారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
చేసి లైన్లోకి వెళ్ళిపోవాల్సింది. భోజనాలు ఉన్నాయి ఇల్లు ఇక్కడే. శుభాకాంక్షలు. భోజనాలు చేయలేదా? ఉపవాసానా? తొందర వాటర్ వాటర్ తాగారా? వాటర్ తెప్పించండి. ఇచ్చారా? చెప్పండి, నా మాట వినండి. ఒకటి పొట్టి శ్రీరామ్ జంక్షన్ నుండి నడిపిస్తున్నారు, వినండి. రెండు సూర్యమహల్ జంక్షన్ అన్నెసరీ బ్లాక్ చేశారు. వదిలేయండి. ఒక ఆవిడ అడిగింది నన్ను, నువ్వు దగ్గర నుండి ఇస్తానన్నావు, ఇంత దూరం వస్తున్నారు ఏంటి అని అడిగింది. ఓకే, కొద్దిగా వదలండి సార్. గంటలో అయిపోతుంది, ఇంకెక్కడ ఆగాల్సిన లేదు, అలా వెళ్ళిపోండి. సెంటర్ మారుతున్నాం.